సృష్టికి పూర్వమే, సృష్టికర్త అయిన బ్రహ్మ కంటే పూర్వమే ఉన్నటువంటి కనుక పురాతన. అని చేస్తున్న పని ఏమిటంటే శరీరభూతకృత్ అనే మాట వేశారు. ఇది చాలా విశేషం. శరీరభూత కృత్ అంటే శరీరభూతములను కృత్ అనే మాటకి చేసినవాడు, భరించువాడు ఇత్యాది అర్థాలు చెప్పుకోవాలి. అంటే ఆయనకి ఏది శరీరమో, శరీరభూతం అంటే అర్థం ఆయనకి శరీరముగా ఏది ఉందో దానిని భృత్ భరించువాడు, పోషించువాడు ఆయనే. ఆయన శరీరాన్ని ఆయన పోషించుకుంటాడు, మన శరీరాన్ని మనం పోషించుకోవడంలే. అయితే భగవంతుడి శరీరం ఏది, ఇది ఆలోచించాలి కదా. భగవంతుడి శరీరం అంటే మీరు ధ్యాన శ్లోకంలోనే చదివారు, త్రిభువన వపుషం విష్ణుమీశం నమామి. వపుషం అంటే శరీరం, మూడు లోకాలు ఎవడి శరీరమో ఆ నారాయణునికి నమస్కారం. మీరు ఒక వ్యక్తికి నమస్కరిస్తున్నారంటే అతని శరీరానికి నమస్కరిస్తున్నారు. శరీరం అంటే అర్థం ఏంటి? అందులో ఉన్న చైతన్యం. ఆ చైతన్యం వల్లనే శరీరం పోషింపబడుతుంది, శరీరం రక్షింపబడుతుంది. ఇప్పుడు నారాయణుడి శరీరం ఏమిటి? ఆయనకి శరీరభూతముగా ఉన్నదేది? ఇప్పుడు వినదాన్ని బట్టి చెప్పండి. త్రిభువనాలు, ముల్లోకాలు ఆయన శరీరమే. ఆ ముల్లోకాల్ని ఆయనే పోషిస్తున్నాడు కనుక శరీరభూత భృత్, ఆయనకి శరీరముగా ఉన్న ముల్లోకాల్ని పోషిస్తున్నాడు. ఈ ముల్లోకాల్లో మీరు డీటెయిల్స్కి వెళ్తే పృథ్వీ ఆయన శరీరమే, ఆకాశం ఆయన శరీరమే. అంటే వేదవాక్యాల్లో యస్య పృథివీ శరీరం ఆకాశ శరీరం బ్రహ్మ అని రెండు మంత్రములు కనబడుతున్నాయి. ఎవడికి పృథివీ శరీరమో, ఎవడికి ఆకాశం శరీరమో, ఆకాశము శరీరముగా కలవాడు బ్రహ్మము. అంటే ఆత్మయ్యన భగవానుడు ఈ పృథ్వీని, ఆకాశాన్ని, సమస్త విశ్వాన్ని తన శరీరంగా తానే స్వీకరించాడు, లేదా శరీరముగా ఆయనే భాసిస్తూ ఉన్నాడు. అలా శరీరముగా ఉన్నవాటిని ఆయనే పోషిస్తున్నాడు. ఇలా పృథ్వీని, ఆకాశాన్ని, ముల్లోకాలను పోషించేది ఎవరు? ఆ వ్యాపకుడైన వాడు. ఆత్మ చైతన్యం శరీరమంతా వ్యాపించినట్టు నారాయణ చైతన్యం విశ్వమంతా వ్యాపించింది, వ్యాపించి జగత్తుని పోషిస్తోంది కనుక శరీరభూత భృత్. అలా పోషించడమే కాదు, నియమిస్తోంది కూడా. అది భోక్త అని తర్వాత మాట. భోక్త అనే మాటకు మనకు అనేక మార్లు ఈ శబ్దం వచ్చింది. భుజించుట అంటే పాలన చెయ్యుట అని కూడా అర్థం ఉంది, కానీ భోజుడు పాలన చేస్తాడు గనక. ఇంకొకటి భోక్తా శబ్దానికి అర్థం ఈ శరీరంలో ఏది అనుభవించినా భగవత్ చైతన్యం ద్వారా అనుభవించగలుగుతున్నాం. ఒకటి అనుభవించేమంటే అనుభవ రూపంలో భగవానుడు ఉన్నాడు. పదార్థ రూపంలో ప్రతిదానంలో ఎలా వ్యాపించాడో పదార్థాన్ని అనుభవించే చైతన్యముగా కూడా మనలో ఉన్నాడు ఆయన. అందుకు భోక్త ఆయనే అన్నాడు. నిజానికి సుఖదుఖాలు అనుభవించేది మనస్సే, భగవంతుడు కాదు. మరి భోక్త భగవానుడు కాడు అని చెప్తున్నప్పటికీ మళ్ళీ భోక్తని ఎందుకన్నారు అంటే అర్థం, ఆ మనస్సులో ఆయన చైతన్యం లేకపోతే మనస్సుకు సుఖదుఖాలు అనుభవించలేదు, శరీరం కూడా ఏది అనుభవించలేదు, ఇంద్రియాలు కూడా ఇవి అనుభవించలేదు. ఇది ఎప్పుడు తెలుసుకోవాలండి. ఊరికనే వేదాంతం అనుకోకుండా ఇది భావన చేయండి. భావన చేస్తే ఎవడు ఉండడం వల్ల నేను అన్నీ అనుభవించగలుగుతున్నాను, ఆయన నారాయణుడు అనగానే ఈ అనుభవాల మీద మనకు మమకారాలు ఉండవు, అనుభవానికి కూడా మూలమైన చైతన్యం వైపే దృష్టి పెడుతుంది. అంతేకాదు, ఏదిచ్చినా నారాయణార్పణంగానే యోగులు అందరు ఇస్తారు. అప్పుడు స్వీకరించేవాడు ఎవడు? ఆయనేగా. అందుకే చెప్పాడు భోక్తారం యజ్ఞ తపసాం. వీటంటే భోక్త ఆయన, అంటే భగవానుడు భోక్తృ రూపంలో ఉండి నడుపుతున్నాడు.
కపీంద్ర, ఇదివరకు కపి శబ్దానికి వృషాకపి దగ్గర చెప్పుకున్నాం. కపీంద్రుడు అంటే కపుల్లో శ్రేష్ఠుడైనటువంటి వాడు, లేదా కపులకే నాయకుడు. ఇంద్రుడు అంటే రాజా అని అర్థంలో చెప్తే కపులకు నాయకుడు. కపులంటే ఏమిటి అంటే సూర్యకిరణములు అని చెప్పాం. కిరణములు కిరణమే కపి. కం పిబతి, జలముని పానం చేస్తోంది కనుక కపి, అది సూర్యభగవానుడే. ఆ సూర్యభగవానుడి రూపంలో ఉన్న సర్వశ్రేష్ఠుడు కనుక కపి ఇంద్ర. ఇంద్ర శబ్దం శ్రేష్ఠత్వంలో వాడతారు. నరేంద్రుడు, సురేంద్రుడు అంటే ఉన్నవాళ్ళు గొప్పవాడు, నాయకుడు అని అర్థం. కపీంద్ర అంటే కిరణములు నియమించేటువంటి ఆదిత్యాది రూపములు తున్నవాడు. ఈ ఆదిత్య భావం అలాగే కొనసాగుతుంది మనకు అనేక నామాల్లో. ఇంకోటి కపీంద్ర అనే శబ్దానికి అర్థం ఏమిటి అంటే కపి సంచలనే అనే ధాతువు నుంచి గమనము చేసేవి అని అర్థం. ఇక్కడ గమనము చేసే వాటిలో గతిశక్తిగా అందులో ఉన్నాడు. ఒకటి కదులుతోంది అంటే కదిలించే శక్తిగా ఆయన ఉన్నాడు. కానీ కపీంద్ర అనే మాటకి అర్థం చెప్తూ ఇంకొక అర్థంతో కూడా తీసుకోవచ్చు. వానరులకు ప్రభువుగా ఉన్నటువంటి రామచంద్రమూర్తిని కూడా ఈ సమయంలో భావన చేసుకోవచ్చు. సాధారణంగా అవతారము రూపము చెప్పగానే వెంటనే అందుతుంది. కానీ రాముడు అవతరించకముందు కూడా ఈ నామం ఉంది కనుక కపీంద్ర అనే దానికి ముందు చెప్పిన అర్థమే స్వీకరిస్తూ వానరులతో ఉన్న రాముడిని ఎలా భావించాలంటే అదొక ధ్యానం అండి. రామా రామాయణంలో లేదా రామావతారంలో వివిధ మూర్తులు ఉన్నాయి. ఒక మూర్తి గురించి యుద్ధకాండలో చెప్తూ సర్వలోకేశ్వర సాక్షాత్ లోకానాం హితకామ్యయ సర్వై పరివృతో దేవై వానరత్వముపాగతై. ఆ సమయంలో స్వామి ఎలా ఉన్నాడంటే యుద్ధకాండలో వానర వీరులతో ప్రకాశిస్తున్నాడు. ఎంతమంది వానర వీరులో రామాయణం చేస్తే వణికిపోతామండి. మామూలు కోతులుకో ఒక్కొక్కటి, మనం అనుకున్న కోతులుకో ఒక్కొక్క వానరుడికి అన్ని రకాల శక్తులు ఉంటాయో అలాంటి వానర యూధములు కోట్ల కొలది వచ్చి ఉన్నాయి అక్కడికి. వాటి మధ్యలో రామచంద్రమూర్తున్నాడు. ఈ వానరులు ఎవరు బాలకాండలోకి వెళితే తెలుస్తుంది. ఆదినారాయణుడు దేవదేవుడు రాముడైతే దేవతలందరూ వానర వీరులై వచ్చారు అని బాలకాండలోనే చెప్పారు కదా. కనుక దేవతలతో ఉండడం విష్ణువుకి ఎప్పుడూ ఉండేదే. ఇప్పుడు ఆ దేవతాంశలైన వానర వీరులతో ఉన్న రాముడు కపీంద్రుడై ప్రకాశిస్తున్నాడు. భూరి దక్షిణ తర్వాతి మాట.